Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం చాలా ఇంపార్టెంట్గా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. సో ఈ యొక్క కరెంట్ అఫైర్స్ అనేవి డిఎస్సి, గ్రూప్స్ మరియు ఇతర పోటీ పరీక్షలకు అన్నిటికీ సంబంధించి ఉపయుక్తకరంగా ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా మొదటి టాపిక్ కనుక చూసుకున్నట్లయితే ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అని చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే భారత్ నేతృత్వంలో ఏర్పడిన ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్లో రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై నాలుగున నేపాల్ అధికారికంగా చేరింది. నేపాల్ తన భూభాగంలో పులి, మంచు చిరుత, సాధారణ చిరుత పులులను కలిగి ఉండడం వల్ల దాని భాగస్వామ్యం ఐబీసీఏ లక్ష్యాలకు గణనీయమైన సహకారం అందించనుంది. అంటే ఇక్కడ ఐబీసీఏ అంటే ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్లో నేపాల్ అనేది చేరడం జరిగింది ఫ్రెండ్స్. ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఐబీసీఏ లక్ష్యాలు, ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది భారతదేశం నేతృత్వంలో ఏర్పడిన ఒక అంతర్జాతీయ కూటమి. సో ఐబీసీఏ ప్రధానంగా ఏడు పెద్ద పిల్లి జాతులు, అంటే ఇక్కడ పిల్లి జాతులను సంరక్షించడం లక్ష్యంగా పెట్టుకుందనమాట. సో ఐబీసీఏ యొక్క లక్ష్యం ఏంటంటే ప్రధానంగా ఏడు పెద్ద పిల్లి జాతులను సంరక్షించడం అని గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. సో అవేంటి అంటే పులి, సింహం, చిరుత పులి, మంచు చిరుత, జాగ్వార్, పూమా, చీతా. ఈ ఏడు జాతుల సంరక్షణ కోసం ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల ప్రభుత్వాలు, సంస్థలు, నిపుణులను ఒకే వేదికపై తీసుకురావడం లక్ష్యం అన్నమాట. సో పెద్ద పిల్లుల ఆవాసాలను కాపాడడం, వాటి వాటి ఆక్రమ వాణిజ్యాన్ని అరికట్టడం, సంరక్షణ కార్యక్రమాలకు అవసరమైనటువంటి ఆర్థిక సాంకేతిక సహాయాన్ని అందించడం ఐబీసీఏ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇంకా ఓకే సో ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఆర్థిక సాంకేతిక సహాయాన్ని అందించడం ఐబీసీఏ యొక్క ముఖ్య ఉద్దేశాలు. సో ఈ కూటమి ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ నమూనాల్లో రూపొందించారనమాట. సో ఇందులో సభ్య దేశాలను సభ, స్టాండింగ్ కమిటీ, సెక్రటరియట్ ఉంటాయి. సో ఇక్కడ ఐబీసీఏ స్థాపన ఎప్పుడు జరిగిందంటే రెండు వేల ఇరవై మూడు అదేవిధంగా ఏప్రిల్ తొమ్మిదిన మైసూర్లో ప్రాజెక్ట్ టైగర్ యాభైవ వార్షికోత్సవం సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీ ఐబీసీఏను ప్రారంభించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కూటమి ప్రధాన కార్యాలయం వచ్చేసి న్యూఢిల్లీలో ఉంది. సో ఇక్కడ ఐబీసీఏ భారత్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వరకు అంటే ఐదేండ్ల కాలానికి నూట యాభై కోట్లు అందిస్తుందన్నమాట. సో ఈ నిధులను కార్పస్ ఏర్పాటు, అదేవిధంగా నిర్వహణ ఖర్చులకు ఉపయోగించనున్నారు. ఐబీసీఏ సభ్యత్వం ఐక్య ఐక్యరాజ్య సమితిలోని అన్ని సభ్య దేశాలకు అందుబాటులో ఉంటుంది. ముఖ్యంగా పెద్ద పిల్లుల నివ నివసించే దేశాలు, వాటిని సంరక్షించడానికి ఆసక్తి ఉన్న ఇతర దేశాలు ఈ కూటమిలో చేరవచ్చు.
దాదాపు తొంభైకి పైగా దేశాలు చేరడానికి సుముఖత వ్యక్తం చేశాయి. పెద్ద పిల్లి జాతుల భౌగోళిక విస్తరణ చూసుకున్నట్లయితే పులులు భారతదేశంలో అత్యంత విస్తృతంగా ఉన్న పెద్ద పిల్లి జాతి అన్నమాట. సో ఇది దేశంలో వివిధ ప్రాంతాల్లోని అడవులు, గడ్డి భూములు, చిత్తడి నేలల్లో కనిపిస్తాయి. Uttarakhand Jim Corbett national park, అదేవిధంగా Uttar Pradesh Dudhwa national park, Assam Kaziranga national park, Karnataka Bandipur, Nagarhole, Tamil Nadu Mudumalai, Kerala Periyar, Madhya Pradesh Kanha, Bandhavgarh, Chhattisgarh Maharashtra Tadoba national park, Odisha, Paschim Bengal Sundarbans లో ఉన్నాయి. సో అదేవిధంగా సింహం గురించి చూసుకున్నట్లయితే సో అదేవిధంగా ఇక్కడ సింహం గురించి చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఆసియా సింహాలు గుజరాత్ రాష్ట్రంలోని గిర్ అడవుల్లో మాత్రమే కనిపిస్తాయి. అదేవిధంగా నెక్స్ట్ ప్రపంచంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సింహాలు గుంపులుగా నివసించే ఏకైక ప్రాంతం ఇదే. ఒకప్పుడు ఇది మధ్య ఆసియా, దక్షిణాసియాలో విస్తరించి ఉండేవి. ఇక్కడ చిరుతపులి గురించి చూసుకున్నట్లయితే చిరుతపులులు భారతదేశంలో అత్యధిక ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయి. హిమాలయ పర్వతాల నుంచి దక్షిణ భారతదేశం వరకు ఎడారులు మినహా దాదాపు అన్ని రకాల ఆవాసాల్లో ఇవి కనిపిస్తాయి అన్నమాట. వీటి ఆవాసం మానవ నివాసాలకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇవి పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో కూడా అప్పుడప్పుడు కనిపిస్తాయి. నెక్స్ట్ మంచు చిరుత చూసుకున్నట్లయితే మంచు చిరుత భారతదేశంలో అత్యంత ఎత్తైన పర్వత ప్రాంతాల్లో కనిపిస్తాయి. లడఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం రాష్ట్రాల్లో హిమాలయ పర్వతాలు, అరుణాచల్ ప్రదేశ్ ప్రధాన ఆవాసాల్లో మంచుతో కప్పి ఉన్న చలి వాతావరణంలో ఇవి కనిపిస్తాయి. సారీ, నెక్స్ట్ చీతా చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో ఈ చీతాలు ఒకప్పుడు భారతదేశంలో ఉండేవి, ప్రస్తుతం పూర్తిగా అంతరించిపోయాయి అన్నమాట. ఇటీవల వాటిని తిరిగి ప్రవేశపెట్టే కార్యక్రమం కింద నమీబియా, దక్షిణాఫ్రికా నుంచి తీసుకువచ్చి మధ్య మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్ లో ప్రవేశపెట్టారు. సో అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా భారతదేశంలో చీతాల సంతతిని తిరిగి పునరుద్ధరించడానికి ప్రయత్నిస్తున్నారన్నమాట. జాగ్వార్, ప్యూమా అనే జాతులు సహజంగా భారతదేశంలో కనిపించవు. ఇవి ఉత్తర దక్షిణ అమెరికా ఖండాలకు చెందినవన్నమాట. సో ఇక్కడ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ అనేది దాని యొక్క ఉద్దేశం. సో రీసెంట్ గా ఇందులో చేరినటువంటి దేశం నేపాల్. సో ఇవి ఎప్పుడు ఆవిర్భవించడం జరిగింది అనేటటువంటి అంశాలు కూడా గుర్తుపెట్టుకునేటటువంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ లో భాగంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పీజీ ప్రధాని రబుకా భారత పర్యటన అనమాట. సో ఇది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. పీజీ ప్రధానమంత్రి సితివేలి లిగమామద మద అంటే మమద రబుకా అనమాట. సో ఆగస్టు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు భారతదేశంలో పర్యటించారు. భారతదేశాన్ని సందర్శించిన తొలి పీజీ ప్రధాని ఈయనే కావడంతో ఈ పర్యటనకు చారిత్రక ప్రాముఖ్యత వచ్చింది. అంటే తొలి, అదేవిధంగా మొదటి, సో ప్రత్యేకతలు ఇలాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా వీటిపైన మనం ఫోకస్ అనేది చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. సో ఇక మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ ఇక్కడ సో ఇక్కడ ఈ పర్యటనలో ఆయనతో పాటు ఆరోగ్య శాఖ మంత్రి ఋతు ఆంటోనియో లాలా బాలవు ఇతర అధికారులు ఉన్నారు. ఢిల్లీకి చేరుకున్న తర్వాత సితివేలి లిగమమద రబూకాకు కేంద్ర విద్యా ఈశాన్య ప్రాంత అభివృద్ధి శాఖ సహాయ మంత్రి డాక్టర్ మజుందర్ స్వాగతించారు. అదే రోజు రబూకా ఒక చరిత్రక అంటే చారిత్రక హాస్పిటల్ను సందర్శించారు. కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాతో సమావేశమయ్యారు. మహాత్మా గాంధీకి రబూకా నివాళులు అర్ప అర్పించారు. హైదరాబాద్ హౌస్లో ప్రధాని నరేంద్ర మోదీతో రబూకా విస్తృత స్థాయి చర్చలు జరిపారనమాట. రక్షణతో పాటు వైద్యం, నైపుణ్యాభివృద్ధి, వ్యాపారం వంటి రంగాల్లో ఏడు కీలక ఒప్పందాలపై సంతకాలు అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ వీటిలో హాస్పిటల్ నిర్మాణం, జన్ ఔషధి మందుల అంటే మందుల సరఫరా అనమాట. అదేవిధంగా బిఐఎఫ్ బిఐఎస్ పీజీ స్టాండర్డైజేషన్, అదేవిధంగా ఎన్ఈఈఎల్ఐటి పసిఫిక్ పాలిటెక్నిక్ శిక్షణ నాబార్డు, అదేవిధంగా P G development bank, C I I P G commons commerce federation వంటి ఒప్పందాలు ఉన్నాయి. సో ఈ సందర్భంగా భారతదేశంలో పీజీకి సహాయంగా పన్నెండు వ్యవసాయ డ్రోన్లు, రెండు మొబైల్, అదేవిధంగా మృత్తిక పరిశోధన అదే ప్రయోగశాలను అందిస్తామని ప్రధాని ప్రకటించారు. సో ఆగస్టు ఇరవై ఆరున Rabuka U I D A I national defence college Jan Aushadhi కేంద్రాన్ని సందర్శించారు. Indian Council for World Affairs అనే సంస్థపై మాట్లాడడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ రక్షణ, సముద్ర భద్రత, సైబర్ సెక్యూరిటీ, ఉగ్రవాద వ్యతిరేకత వంటి అంశాలపై బహుళ రంగ సహకారం పెంచాలని ఇరు దేశాలు నిర్ణయించారు. పీజీకి రెండు అంబులెన్స్లు, అదేవిధంగా శిక్షణ కార్యక్రమాలు, ఒక డిఫెన్స్ అటాషే అధికారి నియామకం వంటి సహాయ కార్యక్రమాలను భారత్ ప్రకటించింది. వాతావరణ మార్పు, మిషన్ లైఫ్ బ్లూ పసిఫిక్ రెండు వేల యాభై వ్యూహం వంటి అంతర్జాతీయ అంశాలపై సహకారం అందించుకోవడానికి ఇరు దేశాలు అంగీకరించాయి. ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్, అదేవిధంగా coalition for డిజా డిజాస్టర్ రెసిలియంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వంటి అంతర్జాతీయ వేదికల్లో కూడా సహకారాన్ని కొనసాగించాలని నిర్ణయించారు. సో ఇక్కడ పీజీ ప్రధాని రబుకా భారత పర్యటన అనేది కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ అంటే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రక్షణ రంగంలో తిరుగులేని శక్తిగా భారత్. సో ఇక్కడ ఆత్మనిర్భర్ భారత్లో నౌక నిర్మాణంలో నెంబర్ వన్గా నిలిచామన్నమాట. సో ఇక్కడ ఒకసారి ఇది చూసే ప్రయత్నం చేద్దాం. సో ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ విశాఖలో ఇక్కడ ఐఎన్ఎస్ హిమగిరి, ఉదయగిరి నౌకలు జాతికి అంకితం చేయడం జరిగింది. రెండు యుద్ధ నౌకల్ని ప్రారంభించి జాతికి అంకితం చేసిన రక్షణ మంత్రి అనమాట. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఓకే, రక్షణ రంగంలో భారత్ తిరుగులేని శక్తిగా ఎదిగిందని కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ చెప్పారు. ఆత్మనిర్భర్ భారత్తో నౌక నిర్మాణంలో నెంబర్ వన్ గా నిలిచామని పేర్కొన్నారు. విశాఖలో విశాఖలోని తూర్పు నౌకాదళంలో మంగళవారం సాయంత్రం నిర్వహించినటువంటి కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. అత్యాధునిక సాంకేతికతతో నిర్మించినటువంటి ఐఎన్ఎస్ హిమగిరి, అదేవిధంగా ఐఎన్ఎస్ ఉదయగిరి యుద్ధ నౌకల్ని కమిషనింగ్ ప్రారంభ అంటే ప్రారంభోత్సవం చేసి జాతికి అంకితం చేశారనమాట.
ఈ సందర్భంగా రక్షణ మంత్రి దేశ రక్షణ, ఆత్మ నిర్భర్ భారత తదితర అంశాలపై మాట్లాడారు. సో అదేవిధంగా ఆయన ఏమన్నారంటే ఆర్థిక భద్రతకు నౌకాదళం మూలస్థలం అంటే మూల స్తంభం అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సముద్ర రక్షణకే పరిమితం కాకుండా దేశ ఆర్థిక భద్రతలకు మూల స్తంభంగా నౌకాదళం ఉంది. ఈ ఇండియన్ నేవీ సామర్థ్యాన్ని పెంచేలా యుద్ధ నౌకల నిర్మాణం చురుగ్గా సాగుతుంది. విపత్తుల సమయంలో సహాయ సహకారాల్లోనూ నేవీ సేవలు అనేవి శ్లాఘనీయం. సో అంత అత్యాధునిక స్టెల్త్ ఫీచర్లు, అదేవిధంగా రాడార్లు, ఆధునిక నిఘా వ్యవస్థ, సూపర్ సోనిక్ క్షిపణులతో కూడిన వ్యవస్థలు పొందుపరిచిన ఐఎన్ఎస్ ఉదయగిరి, అదేవిధంగా హిమగిరి లీడ్షిప్గా వ్యవహరిస్తాయి. సో ఇక్కడ వార్షిప్ డిజైన్ బ్యూరో ద్వారా రూపొందించిన వంద నూట ఒకటి యుద్ధ నౌకలు కావడం గర్వకారణమని ఇక్కడ పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆత్మనిర్భర్ భారత్ లో భాగంగా స్వదేశీ పరిజ్ఞానాన్ని భారత్ ఇక్కడ ఎంతలా అందిపుచ్చుకుంటుందో ఈ నిర్ నిర్మాణాలే ప్రత్యక్ష ఉదాహరణ. స్వదేశీ పరిజ్ఞాన వినియోగంలో ముందు అంటూ ఇక్కడ ఉండడం జరిగింది. సో ఇక్కడ భారత నౌక దళాధిపతి అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి మాట్లాడుతూ ఇంపార్టెంట్ నేమ్ ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. భారత నౌక దళాధిపతి ఎవరంటే అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి. సో అదేవిధంగా లీడ్ వార్షిప్ డబుల్ కమిషనింగ్ భారతదేశ సాగర శక్తి నిరంతర పురోగతి, సామర్థ్య విచక్షణకు స్పష్టమైనటువంటి సంకేతాలను పేర్కొన్నారు. అదేవిధంగా స్వదేశీ పరిజ్ఞానం ఉపయోగించుకోవడంలో ఇండియన్ నేవీ ముందు వరుసలో ఉందని తెలపడం జరిగింది. సో ఇక్కడ యుద్ధ నౌకల పరిశీలన, ఉదయగిరి, హిమగిరి యుద్ధ నౌకల్ని జాతికి అంకితం చేసిన అనంతరం వాటిని మంత్రి రాజ్నాథ్ సింగ్ పరిశీలించారు. తర్వాత పాతతరం ఉదయగిరి, హిమగిరి యుద్ధ నౌకల్లో విధులు నిర్వర్తించిన ఎక్స్ కమాండింగ్ అధికారులు సిబ్బందితో మాట్లాడుతూ ఫోటోలు తీసుకున్నారు. సో ఇది మనకు అవసరం లేదు. సో ఇక్కడ ఏంటంటే ఉదయగిరి, అదేవిధంగా ఇక్కడ ఉదయగిరి, అదేవిధంగా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ హిమగిరికి సంబంధించినటువంటి అప్డేట్స్ అనేవి గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనేవి ఉండడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ Bharat cricket senior batsmen Cheteshwar Pujara ఆటకు వీడ్కోలు పలికాడు. ఈ మేరకు ఆగస్టు ఇరవై నాలుగున సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారనమాట. ఈయన రెండు వేల పదిలో టెస్టులో అరంగేట్రం చేశారు. సో నూట మూడు టెస్టుల్లో నలభై మూడు పాయింట్ ఆరు సున్నా సగటుతో ఏడు వేల నూట తొంభై ఐదు పరుగులు చేశాడనమాట. సో ఇందులో పంతొమ్మిది సెంచరీలు, ముప్పై ఐదు అర్ధశతకాలు ఉన్నాయి. దేశం తరపున టెస్టుల్లో ఇక్కడ చూసుకున్నట్లయితే అత్యధిక పరుగులు చేసిన వారిలో ఈయన ఎనిమిదో స్థానంలో ఉండడం జరిగింది. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఇరవై ఒక్క వేల మూడు వందల ఒకటి పరుగులు చేశాడు. అతడు ఐదు వన్డే మ్యాచ్లు కూడా ఆడడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ పుజారా చివరిసారిగా రెండు వేల ఇరవై మూడులో అంతర్జాతీయ మ్యాచ్లో ఆడడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ దేశ తొలి సమీకృత గగనతల రక్షణ ఆయుధ వ్యవస్థ పరి పరీక్ష అంటే పరీక్షను ఒడిశా తీరానికి సమీపంలో ఆగస్టు ఇరవై మూడున విజయవంతంగా నిర్వహించారు. ఈ మేరకు రక్షణ శాఖ ఆగస్టు ఇరవై నాలుగున ఒక ప్రకటన చేసింది. ఇది శత్రు క్షిపణులు, యుద్ధ విమానాలు, డ్రోన్ల నుంచి రక్షణ కల్పించే బహుళ అంచె గగనతల రక్షణ వ్యవస్థ. ఇందులో మూడు భిన్న ఆయుధాలు ఉన్నాయి. ఈ ప్రాజెక్టులో డిఆర్డిఓ నోడల్ ఏజెన్సీగా పనిచేస్తుంది. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, సో ప్రపంచ యూత్ ఆర్చరీ ఛాంపియన్షిప్ లో తెలంగాణకు చెందినటువంటి తానిపర్తి చికిత విజేతగా నిలవడం జరిగింది. సో ఈ ఘనత సాధించిన తొలి భారత క్రీడాకారిణిగా ఈమె రికార్డు అనేది నెలకొల్పడం జరిగింది ఫ్రెండ్స్. అండర్ ట్వంటీ వన్ మహిళ కాంపౌండ్ ఫైనల్లో చికి చికిత నూట నలభై రెండు నూట ముప్పై ఆరుతో ఎనిస్ పార్క్ కొరియాపై గెలిచింది. సో ఇది గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, డిప్యూటీ జాతీయ భద్రతా సలహాదారుగా సిఆర్పిఎఫ్ మాజీ director Indo Tibetan border police director general Anish Dayal Singh నియమితులయ్యారు. సో ఆ ఈయన ఈశాన్య రాష్ట్రాల్లో వేర్పాటువాదం, నక్సల్ సమస్య, అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ వ్యవహారాలు, దేశ అంతరంగిక విషయాలపై దృష్టి సారించనున్నారు. గతంలో ఈయన ఇంటెలిజెన్స్ బ్యూరోలో సుమారు ముప్పై ఏళ్ళు పనిచేశారు ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే సో ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కమలా ఫెర్సాద్ బిసెర్సర్ ఇటీవల ఏ దేశ ప్రధానమంత్రిగా తిరిగి పదవి చేపట్టారు? సో ఈమె ఈ దేశానికి తొలి మహిళా ప్రధానిగా రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేను వరకు కొనసాగారనమాట. సో ఏంటంటే ఇక్కడ ట్రినిడాడ్ అండ్ టొబాగో. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం ప్రారంభించిన ఉచిత బస్సు పథకం పేరేంటంటే శ్రీ శక్తి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే భారత మొదటి ఏఐ పవర్డ్ లెర్నింగ్ యాప్ను ఏ ఐఐటి ప్రారంభించిందంటే ఐఐటి పాలక్కాడ్. ఓకే, సో అదేవిధంగా నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, భారత్లో సౌరశక్తితో నడిచే మొదటి అసెంబ్లీ ఏదంటే ఢిల్లీ శాసనసభ. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదులో ఏ గ్రాండ్ స్లమ్ టోర్నీ ప్రైజ్ మనీని రికార్డు స్థాయిలో యాభై మూడు పాయింట్ ఐదు మిలియన్ పౌండ్లుగా ప్రకటించారు. ఈ మెగా టోర్నీలో పురుష మహిళా సింగిల్స్ విజేతలకు మూడు మిలియన్ పౌండ్ల బహుమతి మొత్తాన్ని ప్రకటించారు. సో ఏంటంటే అది వింబుల్డన్. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, భారత రాష్ట్రపతి మొదటి మహిళ ఏడీసీగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? ఎవరంటే lieutenant commander Yashasvi Solanki. Okay friends, చూశారు కదా. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని అదేవిధంగా ఇతర అన్ని పోటీ పరీక్షల క్లాసెస్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you friends, have a nice day.